NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. D S C S G T study material books గురించి తరచూ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. NavaCHAITANYA Competitions డిఎస్సి అభ్యర్థుల కోసం చక్కని స్టడీ మెటీరియల్ సెట్ని సిద్ధం చేసి అందించేటువంటి ప్రయత్నం ప్రారంభించింది. ఇప్పటికే సుమారుగా ఐదు వందల మందికి పైగా అభ్యర్థులు పాఠ్య పుస్తకాలను అందుకోవడం జరిగింది. దాదాపు పుస్తకాలను అందుకున్నటువంటి మిత్రులు అందరూ తమ సంతృప్తిని వ్యక్తం చేయడము, పాఠ్య పుస్తకాలు అవసరం లేకుండా వీటిని నమ్మి రివిజన్ చేయవచ్చును, తొంభై శాతానికి పైగా సబ్జెక్ట్ని కవర్ చేసేలాగా మన ఈ పుస్తకాలు రూపొందించామని చెప్పినటువంటి మాటలతో వారు ఏకీభవిస్తూ మన పుస్తకాలపై మంచి స్పందనని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ విషయమై మా హృదయపూర్వక ధన్యవాదాలను వారికి తెలియజేస్తూ ఉన్నాము. అయితే ఇప్పటికీ చాలా మంది అభ్యర్థులు తరచూ కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతున్నది. విడివిడిగా వాటికి సమాధానాలు చెప్పడం కంటే ఆయా ప్రశ్నలకు సమాధానాలను ఒక వీడియో రూపంలో చెప్పడం మంచిదని భావించి ఈ తరచూ అడిగేటువంటి ప్రశ్నలు వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. వీడియోని చివరి వరకు చూడడం ద్వారా మీకు ఉండేటువంటి సందేహాలను కూడా నివృత్తి చేసుకోగలరు. ఒకవేళ మీరు మన బుక్స్ ను కొనుగోలు చేయాలి అనుకుంటున్నట్లయితే nine six four zero seven one seven four six zero nine six four zero seven one seven four six zero నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. మీ పుస్తకాలలో కొన్ని చాప్టర్లు మిస్ చేశారట, నిజమేనా? ఫిజిక్స్కు బయాలజీకి తేడా తెలియని మన మిత్రులు పెడుతున్నటువంటి చెత్త కామెంట్ ఇది. బయాలజీ పుస్తకంలో కొన్ని చాప్టర్లు మిస్ చేశారు, తొంభై శాతం కవర్ చేశామంటూ ప్రకటనలు ఇచ్చుకుంటారు అంటూ కొందరు మిత్రులు గత వీడియోల క్రిందన కామెంట్ చేయడం జరిగింది. మన పుస్తకాలలో ఫిజిక్స్ రిలేటెడ్ టాపిక్స్ అన్ని ఒక పుస్తకంలోను, బయాలజీ రిలేటెడ్ టాపిక్స్ అన్ని మరొక పుస్తకంలోనూ కవర్ చేయడం జరిగింది. చదువుకునేటువంటి సమయంలో లింక్డ్ టాపిక్స్ అన్ని ఒకే చోట ఉద్దే ఉంటాయన్నటువంటి ఉద్దేశంతో మనం ఈ పనిని చేయడం జరిగింది. అయితే వాటికి సమాధానం మేము సమాధానం ఇవ్వడానికంటే ముందే మిగిలినటువంటి మిత్రులందరూ కూడా ఘాటైనటువంటి రిప్లైలతో సమాధానం ఇవ్వడం జరిగింది. సంతోషం. సాధారణంగా ప్రస్తుతం మార్కెటింగ్ ట్రెండ్, బిజినెస్ చేసుకోవాలన్నటువంటి వారి ఆలోచన ఎలా ఉంటుందంటే నూటికి నూరు శాతం కవర్ చేశామంటూ వివరగొట్టి పుస్తకాలు మీకు అంటగట్టి జస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడమో కాల్ లిఫ్ట్ చేయకపోవడమో వంటివి చేస్తూ ఉంటారు. కానీ మేము ధైర్యంగా నైంటీ పర్సెంట్ మాత్రమే కవర్ చేశాము అంటూ మమ్మల్ని మేము తగ్గించుకుని చెబుతూ ఉన్నాము. మాట నిలబెట్టుకోవాలి, నమ్మకంగా నిలబడాలి అనేటువంటి ఏకైక కారణంతో ఆ అటువంటిది చాప్టర్లకు చాప్టర్లు వదిలేస్తే ఊరుకుంటారా మిత్రమా? కనీసం ఆ జ్ఞానంతో అయినా మిగిలిన పుస్తకాలలో ఏమున్నాయో చూస్తే తెలుస్తుంది కదా. చివరగా మేము రూఢీ చేసేది ఏమంటే మన పుస్తకాలలో ఏ ఒక్క చాప్టర్ మిస్ చేయలేదు. నూటికి నూరు శాతం అంకిత భావంతో ఆల్మోస్ట్ ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నింటినీ కవర్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. ఎక్కడైనా ఒకటి అరా పాయింట్స్ సులభం అనిపించి వదిలేసి ఉంటారేమో, డిటిపి చేసే సమయంలో ఎక్కడైనా ఒకటి అరా పారాగ్రాఫ్ మిస్ చేసి ఉంటారేమో అనేటువంటి భయంతో నైంటీ పర్సెంట్ కవర్ చేశామనే మాటను ఉపయోగిస్తూ ఉన్నాము. ఆ మాటకు చివరి వరకు కట్టుబడి ఉంటాము. కొత్త పుస్తకాలపైనే మెటీరియల్ రూపొందించారా? నూటికి నూరు శాతం ప్రభుత్వం విడుదల చేసినటువంటి టెట్ సిలబస్ ని ఆధారంగా చేసుకుని తొమ్మిదవ తరగతి వరకు కొత్త పుస్తకాలు, పదవ తరగతి పాత పుస్తకాల ఆధారంగా మన ఈ స్టడీ మెటీరియల్ ని సిద్ధం చేయడం జరిగింది.
పైగా మన మెటీరియల్ అంతా క్లాస్ వైజ్, చాప్టర్ వైజ్ రూపొందించబడింది కనుక మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏ పుస్తకాన్ని దగ్గర పెట్టుకుని పరిశీలించినా మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మ్యాథ్స్లో ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా? ఉంటుంది మిత్రమా. మ్యాథ్స్ విషయంలో కూడా ప్రతి లెక్క వివరంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాము. అయితే మరీ ప్రాథమిక తరగతుల్లో కూడికలు, తీసివేతలు వంటి టాపిక్స్ ఉంటాయి కనుక కొంచెం తక్కువ శ్రద్ధ వాటిపై పెట్టడం జరిగింది. డిఎస్సి ఎస్జిటికు కీలకమైనటువంటి ఆరు, ఏడు, ఎనిమిది తరగతులలో ప్రతి లెక్క కవర్ చేయడానికి ప్రయత్నించడం జరిగింది. తొమ్మిది, పది తరగతుల్లో కూడా లింక్డ్ టాపిక్స్ అన్నింటినీ కవర్ చేయడం జరిగింది. మరి లోయర్ క్లాసెస్లో ఎక్కడా లింక్ కనిపించని త్రికోణమితి వంటి టాపిక్స్ మినహా మిగిలినటువంటి అన్ని చాప్టర్లు మన మెటీరియల్లో క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఇవ్వడం జరిగింది. మీ మెటీరియల్ ఒకరిద్దరు కామెంట్ చేశారు, నమ్మకంగా తీసుకోవచ్చా? నిజమే, ఒకరిద్దరు మిత్రులు మన మెటీరియల్ బాలేదు అంటూ కామెంట్ చేసినటువంటి మాట వాస్తవం. డీప్ గా ఎంక్వైరీ చేసి ఆ మిత్రుల వాట్సాప్ నంబర్లు సంపాదించి వారికి నేరుగా కాల్ చేసి మాట్లాడితే తెలిసిన విషయం ఏమంటే అసలు వారు మా నుంచి ఎటువంటి మెటీరియల్ కొనలేదు. మరొక మిత్రుడు విడిగా పుస్తకాలు అడిగారు, ఇవ్వలేదని మన మెటీరియల్ వల్ల ఉపయోగం లేదు అంటూ కామెంట్ పెట్టారు. బహుశా మరొకరిద్దరు మిత్రులు కామెంట్ పెట్టారు, మేము పెద్దగా దృష్టి పెట్టలేదు, ఏదైనా అందరికీ నచ్చాలనేటువంటి ఆలోచన లేదు. అమ్మే నలుగురు బిడ్డల్ని సమానంగా చూడలేదు. నాకు చిన్నోడంటే ప్రాణం రా, పెద్దోడు పాపం అమాయకుడు రా అంటూ ఉంటుంది. అటువంటిది నూటికి నూరు శాతం అందరినీ మెప్పించాలి అని మేము అనుకోవడం లేదు, అది మూర్ఖత్వమే ఒకవేళ అవుతుంది. నిర్మాణాత్మకంగా మన మెటీరియల్ ఇంకా ఇలా ఉండడం వల్ల బాలేదు అంటూ వచ్చేటువంటి కామెంట్స్కి ఖచ్చితంగా మేము విలువ ఇస్తాము. అదే సందర్భంలో వారేదో ఊహించుకుని స్వార్థపూరిత ఆలోచనలతో చేసేటువంటి కామెంట్స్కి మేము పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేము. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైనటువంటి NavaCHAITANYA Competitions రెండు వేల పన్నెండు నుంచి పూర్తి స్థాయిలో ఆన్లైన్ మాధ్యమంలో మిమ్మల్ని గైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తోంది. నెట్ అంటే తెలియని రోజుల్లో ప్రారంభమై నేటి ఇంటర్నెట్ యుగం వరకు మంచి ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి NavaCHAITANYA Competitions ని నమ్మాలా లేదా అనే విషయాన్ని మీకే వదిలేస్తాను. మరొక చిన్న విషయం మిత్రమా, చిన్న విన్నపం మిత్రమా, వందల మంది మిత్రులు మాకు కాల్ చేసి మన మెటీరియల్ బాగుంది అంటూ తమ సంతృప్తిని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ వరకు సంతోషమే, కానీ మాకు మాత్రమే చెబుతున్నటువంటి పర్సనల్ గా చెబుతున్నటువంటి ఈ మాటలను మా వీడియోల కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేసినట్లయితే మిగిలినటువంటి నలుగురికి ఈ విషయం తెలుస్తుంది, మరింత ఎక్కువ మందికి చేరుతుంది. కనుక ఖచ్చితంగా మీ స్పందన మంచైనా చెడైనా కామెంట్ రూపంలో తెలియచేయాలి అని కోరుకుంటూ ఉన్నాము. బుక్స్ ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వలేరా? రోజు ఒకరిద్దరు మిత్రులు ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్ ఇవ్వలేరా అంటూ అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మా వల్ల కాదు మిత్రమా. ఏ మెటీరియల్ అయినా కనీసంగా వెయ్యి సెట్లు ప్రింట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అంతకంటే తక్కువ సెట్లో ప్రింట్ చేయించడం అనేది దాదాపు సాధ్యం కాదు. ఇలా రోజుకు ఒకరిద్దరికి బుక్స్ అమ్మాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. మేము కనీసంగా పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాదు. కనుకనే తెలుగు మీడియంలో మంచి మెటీరియల్ను అందిస్తున్నటువంటి NavaCHAITANYA Competitions తో పాటు వేరే ఏ ఇతర పబ్లికేషన్స్ అయినా ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్ మెటీరియల్ను ప్రచురించి అందించేటువంటి ధైర్యం చేయడం లేదు. కనుక భవిష్యత్తులో కూడా మా నుంచి ఇంగ్లీష్ మీడియంలో ఎటువంటి మెటీరియల్ రాదు అని చెప్పగలను. బుక్స్ విడిగా ఇవ్వగలరా?
సైకాలజీ బాగుంది, విడిగా కావాలి, ట్రై మెథడ్స్ విడిగా ఇవ్వగలరా అంటూ చాలా మంది మిత్రులు మనల్ని అడుగుతూ ఉన్నారు. అయితే NavaChaitanya Competitions అనేది విస్తృతమైనటువంటి నెట్వర్క్ కలిగిన రెగ్యులర్ పబ్లికేషన్స్ వ్యవస్థ ఏం కాదు. జస్ట్ ఎడ్యుకేషనల్ గైడెన్స్ ఇస్తూ ముందుకు సాగుతున్నటువంటి వెబ్సైట్ మరియు యాప్ మాత్రమే. కనుక వందల సంఖ్యలో పుస్తకాలను ప్రచురించి కమర్షియల్గా ఇవ్వగలిగేటువంటి శక్తి మాకు లేదు. సెట్ నుంచి ఒక పుస్తకాన్ని వేరు చేసినా మిగిలినటువంటి పుస్తకాలన్నీ వృధా అవుతాయి. ఈ ఒక్క బుక్ మీద మాకు వచ్చేది జస్ట్ పాతికనో యాభైనో అవుతుంది. కానీ ఆ పుస్తకాలన్నింటినీ పక్కన పెట్టడం వల్ల, వృధా కావడం వల్ల మాకు పోయేది సుమారుగా వందలలో. కనుక మిత్రమా, ప్రస్తుతానికి విడిగా పుస్తకాలను ఇవ్వలేము. స్కూల్ అసిస్టెంట్ వారి పరిస్థితి ఏమిటి? స్కూల్ అసిస్టెంట్ వారి కోసం ప్రత్యేకంగా పుస్తకాలు ఏమీ చేయలేదు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ కంటెంట్ను లైన్ టు లైన్ కవర్ చేయడం సాధ్యం కాదు. అందులోంచి వచ్చే ఐదారు ప్రశ్నల కోసం అంతంత పుస్తకాలు చదవడానికి అభ్యర్థులు ఇష్టపడడం లేదు. కనుక ప్రస్తుతం మేము ఇంటర్ సిలబస్ పై పనిచేయడం లేదు. స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీ పుస్తకాలను సిద్ధం చేసే పని మాత్రం ప్రారంభమైంది. అయితే టెట్ సమయానికి ఏమాత్రం ఇవ్వలేము. టెట్ పూర్తయి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే నాటికి స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీ పుస్తకాలను మాత్రం అందుబాటులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇక మన ఎస్జిటి బుక్స్ సెట్లో సైకాలజీ, జీకే, విద్యా దృక్పథాలు, తెలుగు, ఇంగ్లీష్తో పాటు పదవ తరగతి వరకు కవర్ చేయబడినటువంటి కంటెంట్ పుస్తకాలు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి చక్కగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వాటిని మాత్రం సెట్ రూపంలో తీసుకోవాలి అనేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే నేరుగా books dot Navachaitanya dot net వెబ్సైట్ను చూడండి. ఆసక్తి ఉంటే అక్కడ నుంచి ఆ సెట్ రూపంలో బుక్స్ని తెప్పించుకునేటువంటి ఏర్పాటు చేయవచ్చు. వీడియో క్లాసెస్ ఉంటాయా? డెడికేటెడ్గా సిలబస్ బౌండరీలు దాటకుండా వీడియోలను అందించడం కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారము. పాత సిలబస్ పై ఉన్న వీడియోలు, కొత్త సిలబస్ పై ఉన్నటువంటి వీడియోలు కలగా పులగంలా అందించడం మాకు ఇష్టం లేదు. కనుక ఇప్పటి వరకు వీడియోల జోలికి వెళ్ళలేదు. అయితే గత కొద్ది రోజులుగా మాత్రం నూటికి నూరు శాతం మనం నమ్మకంగా మెటీరియల్ తయారు చేశాము కనుక ఆ material line to line explain చేస్తూ చక్కని వీడియోలు సిద్ధం చేసే ప్రయత్నం మాత్రం ప్రారంభించాము. టెట్ నాటికి ఇవ్వలేము, కానీ డిఎస్సి నాటికి ఈ వీడియో క్లాసెస్ దాదాపుగా ఇవ్వగలిగిన అన్ని సబ్జెక్టుల్లోనూ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మొదట ఈ వీడియోలను పూర్తి ఉచితంగా మన NavaChaitanya Competitions YouTube ఛానల్లో ప్రసారం చేయాలనుకుంటున్నాము. అయితే ఇవి చదివితే గ్యారంటీ, ఇవే టాప్ బిట్స్ అంటూ ఫేక్ థంబ్నైల్స్ పెడితే వచ్చేటువంటి వ్యూస్ క్వాలిటీ కంటెంట్ పెడుతుంటే రావడం లేదు. కనుక ఒకవేళ ఉచితంగా ఇచ్చేటువంటి వీడియోలకు మీ నుంచి తగినంత స్పందన లేదని భావించినట్లయితే వీటినే పెయిడ్ క్లాసెస్గా ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. వీటిని ఫ్రీ క్లాసెస్గా ఆదరిస్తారా లేక పెయిడ్ క్లాసెస్గా మార్పిస్తారా అన్నది మీ చేతుల్లోనే ఉంది. మీరు సబ్స్క్రైబ్ కావడంతో పాటుగా మీ మిత్రులకు మన ఛానల్ గురించినటువంటి సమాచారాన్ని షేర్ చేయండి. వ్యూస్ కనీసంగా వస్తున్నంత కాలం మేము ఈ వీడియోలని, క్లాసెస్ని ఫ్రీగానే అందించాలి అనుకుంటూ ఉన్నాము. ఇవి కాకుండా మీకు ఇంకేదైనా సమా సందేహము ఉన్నట్లయితే క్లియర్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. అవకాశాన్ని బట్టి సమాధానం తెలియజేసే ప్రయత్నం చేస్తాము. ఒకవేళ బుక్స్ కొనుగోలు చేయాలి అనుకుంటున్నట్లయితే మమ్మల్ని సంప్రదించాల్సినటువంటి number nine six four zero seven one seven four seven four six zero nine six four zero seven one seven four six zero. Thank you.